కాలంగా కడప నగరపాలక సంస్థ జనరల్ బాడీ సమావేశం జరుగుతుందంటే కడప నగరంలో ఉన్నటువంటి యావత్ పోలీస్ యంత్రాంగం అప్రమత్తమయ్యి బారికేట్లు పెట్టి పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైనటువంటి బందోబస్తు మధ్య జనరల్ బాడీ సమావేశం జరుగుతూ ఉందని చెప్పి బాహ్య ప్రపంచాన్ని నమ్మించి చేయడానికి ఓ ప్రయత్నం జరుగుతూ ఉంది తీరా చూస్తే జనరల్ బాడీ సమావేశమే జరగకుండా ఒకరి మీద ఒకరు నెపం నెట్టుకునేటువంటి పద్ధతిలో ఇవాళ కడప నగరపాలక సంస్థ జనరల్ బాడీ సమావేశము సమావేశం అంటే సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా చర్చించి ఓ పరిష్కార మార్గాన్ని చూడాల్సినటువంటి బాధ్యత నుంచి పూర్తిగా తప్పుకొని ఇవాళ నగరపాలక సంస్థ పాలక వర్గమేమో వైసీపీ ఇవాళ కడప ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి టీడీపీ ఇవాళ ఉన్నారు అయితే అక్కడేమో నగరపాలక సంస్థ సమావేశంలో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి సీట్లు ఏర్పాటు చేయడం లేదు కుర్చీలు ఏర్పాటు చేయడం లేదు వేదికపై కూర్చోబెట్టడం లేదు మమ్మల్ని గౌరవించడం లేదని చెప్పి కడప శాసనసభ్యురాలు శ్రీ మాధవిరెడ్డి గారు ఆరోపణ చేస్తూ ఉన్నారు ఆందోళన చేస్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో టీడీపీలో చేరినటువంటి కార్పొరేటర్ల ద్వారా కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతూ ఉన్నారు వైసీపీ వాళ్ళు కూడా రివర్స్ ఆందోళనకు కూడా దిగుతూ ఉన్నారు ఎక్కడైనా కూడా ఒక గ్రామమైనా ఒక ప్రాంతమైనా రెండు ఒక బలమైనటువంటి రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరు అనేటువంటిది జరగడం మూలంగా అసలు సమస్యలు పక్కకు నెట్టేటువంటి ప్రమాదం ఉండాలనేటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో మనందరికీ తెలుసు లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతున్నాయంటే నగరపాలక సంస్థ కావచ్చు సర్పంచ్ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు ఎన్నికల్లో ఎవరు కూడా పోటీ చేయకూడదు ఒకవేళ పోటీ చేసి నామినేషన్ వేసినా కూడా బలవంతంగా పోలీసులతో పురమాయించి నామినేషన్ విత్డ్రా చేసుకునేంతవరకు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడినటువంటి ఒక బుల్డోస్ చేసేటటువంటి వ్యవస్థను ఏ చేసినటువంటి వైనాన్ని మనం చూసాం కడప నగరంలో ఉన్నటువంటి యాభై డివిజన్లు ఉంటాయి యాభై డివిజన్లలో దాదాపు ఈ సగానికి పైగా ఇనానువస్ అయినాయంటే ఎంత అధికార దుర్వినియోగం చేసినారో మనకు అర్థమవుతుంది తర్వాత అధికారం వచ్చిన తర్వాత కూడా పాలకవర్గం ఏర్పడిన తర్వాత కూడా పాలకవర్గ సమావేశం జరుగుతుందంటే జనరల్ బాడీ సమావేశంలో గతంలో మేయర్తో పాటు డిప్యూటీ మేయర్లు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను వేదికపైన కూర్చోబెట్టి సమావేశం నిర్వహించి ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం పోయింది కాబట్టి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా ఇవాళ మేము కూడా వేదికపైన కూర్చుంటామని చెప్పి వాదనలు దిగుతూ ఉన్నారు దీని అందరికీ కూడా వైసీపీ పాలకవర్గమే నైతిక బాధ్యత వహించాల్సి వస్తుంది మరి ఇంత జరుగుతూ ఉన్నా కూడా జిల్లా కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి అధికారి అట్లే ప్రోటోకాల్ చూసేటటువంటి అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దీన్ని పరిష్కారం చేయాల్సినటువంటి జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం బాధ్యత ఇవాళ ఉంది ఎందుకంటే ఇవాళ కడప నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి రోజుకు ఒక్కసారి కూడా నీళ్లు వారానికి రెండుసార్లు కూడా త్రాగునీరు అందనటువంటి మా ప్రాంతాలు ఇవాళ ఉన్నాయి పారిశుద్ధ్యం ఎక్కడ చూస్తే అక్కడ పారిశుద్ధ్య పనులు పెండింగ్లో ఉన్నటువంటి వాటిని చూస్తూ ఉన్నాము రోడ్లు కాలువలు వీధి లైట్లు లేనటువంటి ప్రాంతాలు చాలా ఇవాళ ఉరికివాడల్లో కనీస మౌలిక వసతులకు ఆవిడ దూరంలో ఉన్నటువంటి ఉరికివాడలు ఇవాళ కడప నగరంలో ఉంటా ఉన్నాయి బొగ్గ ఒక్క బ్యూటిఫికేషన్ పనులు రోడ్ల వేడేంపు లేకపోతే మున్సిపల్ హై స్కూళ్ళల్లో మౌలిక సమస్యలు లేకపోతే మున్సిపల్ గ్రౌండ్లో వాకింగ్ సంబంధించినటువంటి ట్రాక్ కూడా లేనటువంటి పరిస్థితి నెహ్రూ పార్కు రాజీవ్ పార్కు ఇట్లాంటి పార్కులు కూడా మౌలిక సదుపాయాలు లేనటువంటి పార్కులు నువ్వు చూస్తూ ఉన్నాం దాదాపు మూడు లక్షల డెబ్బై ఐదు వేల జనాభా కలిగినటువంటి కడప నగరంలో అనేక సమస్యలు ఇవాళ కృష్ణ ఉన్నాయి సమస్యల పైన దృష్టి సారించాలా అభివృద్ధి పైన దృష్టి సారించాలా మౌలిక సమస్యలు ఒకవైపు అభివృద్ధి పైన ఇంకోవైపు తర్వాత ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేటటువంటి ఆలోచన పెట్టాల్సినటువంటి పాలక వర్గం అధికార యంత్రాంగం అట్ల ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళు కుర్చీల కోసం కుర్చీలు ఆడడం అనేటువంటిది చాలా విచారించదగినటువంటి అంశం ఎప్పటికైనా మీరు అభివృద్ధి పైన దృష్టి సారించాలా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం